సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనం, దళితుల ఆత్మగౌరవానికి గొంతుకగా నిలిచిన నేత. Telangana Congress కమిటీ ఎస్సీ సెల్ రాష్ట్ర చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారిగా కరీంనగర్ గడ్డపై అడుగుపెట్టిన మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు సామాజిక న్యాయం కోసం ప్రజల గుండెల్లో నిలిచిన నేత, ప్రజలే ఊపిరిగా, ప్రజలే తన కుటుంబంగా భావించే నాయకుడు. సమాజమంతటా ఆనందోత్సాహాలను నింపిన చారిత్రక నిర్ణయం. ప్రజల కష్టమే తన కష్టంగా భావించి, ప్రజల బాధే తన బాధగా తీసుకుని, ప్రజల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన నాయకుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు. వృత్తిరీత్యా ప్రాణదాత అయిన డాక్టర్ అయినప్పటికీ సామాజిక సేవనే తన అసలైన ధ్యేయంగా మార్చుకుని అణగారిన వర్గాల హక్కుల కోసం నిరంతరం పోరాడుతున్న నేత, మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు గుండె ఊపిరిలా నిలిచిన నాయకుడు, ప్రతి కుటుంబానికి అందుబాటులో ఉండే ప్రజానాయకుడు, అభివృద్ధి బాటలో నియోజకవర్గాన్ని నడిపిస్తూ సామాజిక న్యాయాన్ని పాలనలో ప్రతిబింబింపజేస్తూ ఎస్సీ వర్గాలకు నిజమైన న్యాయం జరుగుతుందనే నమ్మకాన్ని ప్రజల్లో నాటిన ఏకైక నాయకుడు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు. జనమే నా కుటుంబం, ప్రజలే నా బలం అనే సిద్ధాంతంతో ముందుకు సాగుతున్న ఈ నాయకత్వం తెలంగాణ రాజకీయాల్లో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతోంది. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నియామకం కేవలం పదవి కాదు, ఇది ప్రజల ఆశలకు లభించిన గుర్తింపు, సామాజిక న్యాయానికి లభించిన గెలుపు. కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహాన్ని నింపిన ఈ ఘన స్వాగత కార్యక్రమం అత్యంత ఘనంగా, హృదయపూర్వకంగా జరిగింది. పార్టీ పట్ల అంకితభావంతో ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతున్న నాయకుడిని సన్మానించడం ద్వారా కాంగ్రెస్ పార్టీ ఐక్యతను, బలాన్ని చాటిచెప్పారు పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్లు పులి కృష్ణ గౌడ్, మర్రి ఓదెల్, సర్పంచులు పద్మారెడ్డి, మారవేన రాజయ్య, యాదవ సంఘం నాయకులు గొర్ల కొమరయ్య, అదితం కుమార్, మహిళా నాయకులు, మరెన్నో సంఘాల ప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారి నాయకత్వంలో ఎస్సీ వర్గాలకు న్యాయం జరుగుతుందనే నమ్మకం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఇదే కొత్త ఆరంభం. ప్రజల పక్షాన నిలిచే నాయకత్వానికి కరీంనగర్ నుంచే గట్టి మద్దతు ప్రకటిస్తూ ఈ ఘన స్వాగతం రానున్న రాజకీయ సమరానికి స్పష్టమైన సంకేతంగా నిలిచింది. జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై సామాజిక న్యాయం.